ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తారు? అవును, ఏం చేస్తారు? ఇదే చర్చ నడుస్తోంది. ఎందుకంటే బీహార్ సీఎం nitish kumar తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని, లేదంటే ప్యాకేజ్ ఇవ్వాలని, పేరేదైనా సాయం మాత్రం కేంద్రం చేయాల్సిందేనని గొంతెత్తారు. ప్రభుత్వ ఏర్పాటు ముందు నుంచి కూడా ఈ చర్చ నడుస్తోంది. ఆయన ప్రత్యేక హోదా అడుగుతున్నట్లు చర్చ నడుస్తూనే ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా జేడీయూ పార్టీ సమావేశంలో తీర్మానం చేసి తామేం అడుగుతున్నారో దేశం మొత్తం చెప్పేశారు. దీంతో ఇప్పుడు narendra modi ఏం సమాధానమిస్తారో చూడాలి. బహుశా ప్యాకేజీని ప్రకటించే ఛాన్స్ ఉందంటున్నారు. లేదంటే సంకీర్ణ ధర్మం తప్పాల్సి ఉంటుంది. ఉన్న పరిస్థితుల్లో నితీష్ డిమాండ్ అంగీకరించక తప్పదు. అంగీకరిస్తే బీహార్కు నితీష్ ఏదో సాధించినట్లు బిల్డప్ ఇవ్వడం ఖాయం. అయితే ఇప్పుడు ఇరుకున పడింది చంద్రబాబే. పన్నెండు మంది ఎంపీలున్న నితీష్ ఇలా మాట్లాడితే మరి పదహారు మంది ఎంపీలున్న చంద్రబాబు ఏం మాట్లాడాలి అంటున్నారు విశ్లేషకులు. ఆల్రెడీ ఒకసారి బీజేపీతో సున్నం పెట్టుకుని దెబ్బతిన్న చంద్రబాబు ఈసారి పవన్ కళ్యాణ్ పుణ్యమా అని పొత్తు పెట్టుకున్నారు. గవర్నమెంట్ కూడా వచ్చేసింది. కేంద్రంలో కూడా ఈయన మద్దతు కావాల్సి వచ్చింది. అయితే నితీష్ బాబు తప్పుకున్న మోదీ గవర్నమెంట్ నిలబెట్టుకోగల మద్దతు అయితే ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకున్నారు కమల్నాథులు. అయినా ఏమైనా మాట వినాల్సి ఉంటుంది. మరి చంద్రబాబు ప్రత్యేక హోదా అడుగుతారా, లేక ప్యాకేజ్ అడుగుతారా, లేక నితీష్ లాగే పేరేదైనా సాయం కావాలని అడుగుతారా? ఏమైనా ఏమీ మాట్లాడకుండా ఉంటే డ్యామేజ్ తప్పదు. ఎందుకంటే ఒకవైపు నితీష్ అడిగాక ఈయన అడగకపోతే ప్రశ్నలు వచ్చేస్తాయి. అందుకే అడగక తప్పదు. అయితే ప్రత్యేక హోదా అయితే ఇచ్చే ఛాన్స్ లేనట్లే. బీజేపీ ఉన్నంతకాలం ప్రత్యేక హోదా ఇవ్వదు. అందుకే నితీష్ కూడా పేరేదైనా అనే పలుకు పలికారు. మేబీ బాబు కూడా అదే మాట అంటారేమో. లేదా మీరు అలా అడగండి మేం చేస్తామని ముందే బీజేపీ మాట్లాడుకుని ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఏమైనా let us wait and see.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.